హలో, ఇప్పుడు మనం అద్దరిపోయే rice kheer చేసుకుందాం. సింపుల్గా చెప్తాను. ఇక్కడ చూడండి, మిక్సీ జార్ పెట్టుకున్నాను. ఇందులో చిన్న గ్లాసు బాస్మతి బియ్యం. rice kheerకి ఎప్పుడైనా సరే బాస్మతి బియ్యం అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక గంట ముందు కడిగి పెట్టేసుకోండి. బాస్మతి బియ్యంతో పాటు ఒక పది బాదం, ఒక ఏడు ఎనిమిది జీడిపప్పులు వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఫైన్ పేస్ట్ లా కాదు, కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. అలాగే వన్ లీటర్ మిల్క్ పొయ్యి మీద పెట్టాను, అవి వేడవుతూ ఉన్నాయి. ఆల్రెడీ కాచి చల్లార్చినాయి కాబట్టి జస్ట్ వేడైతే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. జస్ట్ ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. పాలు కాగుతున్నప్పుడే కొంచెం వేడెక్కితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసుకున్న బాదం ఇంకా బాస్మతి బియ్యం పేస్ట్ వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇంకా బియ్యం వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. స్పూన్తో అయినా సరే, లేదా విసుకుంటే విసుకుతో చేసేయండి. ఇలా ఇలా కలపకపోతే ఉండ కట్టేస్తుంది. సో మనం వేసిన బియ్యం ఉడకాలి. ఆల్మోస్ట్ ఉడికిపోయిన తర్వాత అప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో మనం షుగర్ వేసుకుంటేనే బాగుంటుంది, బెల్లం పొడి వేస్తే అంత TASTYగా ఉండదు. డెఫినెట్గా మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక పది నిమిషాలు చిన్న మంటలో చక్కగా ఉడికిస్తే రైస్, బాదం పప్పు, జీడిపప్పు మొత్తం ఉడికిపోతుంది. ఇప్పుడు నేను మీకు కొలత చెప్తాను. నేను తీసుకుంది లీటర్ పాలు, అలాగే ఈ చిన్న గ్లాస్ ఇక్కడ వరకు బాస్మతి బియ్యం తీసుకొని మిక్సీ చేసుకున్నాం కదా. సో ఒకటిన్నర గ్లాసు మనం షుగర్ వేసుకోవాలి. ఎక్కువ స్వీట్ ఉంటే బాగుండదండి, మైల్డ్గా ఉండాలన్నమాట. వన్ అండ్ హాఫ్ గ్లాసు మనకి షుగర్ కొలత. షుగర్ వేసేయండి. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల ఇక్కడ స్టవ్ ఆన్ చేశాను. ఈ బౌల్లో కాస్త నెయ్యి వేసుకోండి. కట్ చేసి పెట్టుకున్న బాదం అలాగే జీడిపప్పు వేసేసుకోండి. ఇలా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని kheerలో వేసేయండి. అలాగే ఇలాచి పొడి కొంచెం వేసి బాగా మిక్స్ చేసేయండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసేస్తే rice kheer రెడీ అయిపోతుంది. ఇలా కాస్త పల్చగానే ఉండాలి, గ్లాస్లో పోసుకొని తాగేలాగా. రమదాన్ మంత్ నడుస్తుంది కదండి, ఉపవాసం వదిలిన తర్వాత తాగడానికి చాలా బాగుంటుంది. వేడిగా ఉన్నప్పుడు ఒక గ్లాసు, చల్లగా అయిన తర్వాత ఇంకొక గ్లాస్ ఎంజాయ్ చేయండి. అంతేకాకుండా మనం కూడా ఎప్పుడైనా పూజలు చేసుకునేటప్పుడు kheer లాగా చేసి దేవుడికి నైవేద్యం పెట్టడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. మరి చూసారు కదా rice kheer మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుద్దాం. బాయ్.